హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా రోజుల నుంచి 3 మంత్స్ నుంచి నేను ఛాలెంజెస్ వీడియోస్ అయితే చేస్తున్నాను కదా, మనీ సేవింగ్ ఛాలెంజెస్. సో ఈసారి అక్టోబర్ నెలలో కూడా చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ప్రజెంట్ డేస్లో నేను చూసేది ఏంటంటే అబ్జర్వ్ చేసింది గోల్డ్ రేట్ రోజు రోజుకి బాగా పెరిగిపోతుందండి. లాస్ట్ 1 మంత్లో చూసుకుంటే మనకి గ్రామ్ పైనే 1000 వరకు పెరిగింది. సో నేను వచ్చేసి అనుకుంటుంది ఏంటంటే మనం గోల్డ్ మీద అంటే ఎక్కువ అమౌంట్ ఉంటే మన ల్యాండ్స్ పై గట్రా ఇన్వెస్ట్ చేయొచ్చు, కానీ ఇలా తక్కువ తక్కువ అమౌంట్తో మనము గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తేనే బెస్ట్ అని నా ఒపీనియన్. సో అందుకోసమే నేను ఎక్కువగా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. సో దానికోసమే నేను ఇలా సేవింగ్ ఛాలెంజెస్ చేస్తూ నేను చేసిన దాంట్లో ఎంతో కొంత గోల్డ్ అయితే కొందాం అనుకుంటున్నానండి. సో అందుకే లాస్ట్ జూలై నుంచి స్టార్ట్ చేశాను కదా, జూలై నుంచి నేను ఒక్కొక్క గోల్డ్ కాయిన్ అయితే తీసుకున్నానండి. సో ఇక నుంచి కూడా తీసుకోవాలని అయితే అనుకుంటున్నాను. హాఫ్ గ్రామ్ అయినా మంత్లీ మనం సేవ్ చేసుకున్న అమౌంట్తో కొనుక్కుంటే అలా రోజు రోజుకి పెరుగుతుంది కాబట్టి డబ్బులు ఉండేటప్పుడు ఇలా కాయిన్ తీసుకోవాలని నేను అనుకుంటున్నానండి. సో మీలో ఎవరైనా ఇది నచ్చినట్టయితే ఒకసారి ఫాలో అవ్వండి, ఎందుకంటే రోజు రోజుకి గోల్డ్ పెరుగుతుంది కదా. సో మనం ఇలా కాయిన్స్ కొనుక్కొని ఉంచుకుంటే మనకు ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్గానైనా బాగుంటుంది, లేకపోతే ఏ ఆర్నమెంట్స్ చేయించుకోవాలనుకున్నా మనకి ఈజీ అవుతుంది. సో ఒకసారి ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. సో నేనైతే సెప్టెంబర్ మంత్ పూర్తి కాకుండానే ముత్తూట్లో అయితే తీసుకున్నానండి ఈ కాయిన్. నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, ముత్తూట్ వాళ్ళ దగ్గర స్కీమ్స్ అయితే ఉన్నాయంటండి. ఇలా మంత్లీ మంత్లీ మనం కొనుక్కొని ఇక్కడైతే స్కీమ్ పే చేసుకుంటూ మంత్లీ మంత్లీ స్కీమ్ పే చేసుకోవడం ద్వారా మనం ఇలా కాయిన్స్ కూడా కొనుక్కోవచ్చు అంట. ఒకసారి ఎవరి దగ్గరైనా దగ్గరలో ముత్తూట్ షోరూమ్, సారీ ముత్తూట్ ఫైనాన్స్ ఉంటుంది కదండి, దాని దగ్గర ఉంటే ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. సో నేను ఇది సెప్టెంబర్ మంత్ పూర్తి కాకుండానే కొనుక్కున్నాను, ఎందుకంటే నా దగ్గర లంసమ్ అమౌంట్ ఉండేదండి. సో అందులో నేను కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ వేసుకొని అయితే సేవ్ చేసుకొని కొనుక్కున్నాను. ఎందుకంటే లాస్ట్ మంత్ నేను ప్రెగ్నెంట్ అని ముందు వీడియోలో చెప్పాను కదా, డెలివరీ అయ్యాక నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేస్తాను కదా, కొంచెం అమౌంట్ అయితే మిగిలింది. సో అందుకే నేను క్రెడిట్ కార్డు ద్వారా తీసుకున్నానండి. మిగిలిన అమౌంట్ కూడా 40 డేస్లో పే చేసేయొచ్చని. సో నేనైతే ముత్తూట్లో తీసుకున్నానండి. ఎందుకు ముత్తూట్లోనే అంటే అప్పుడు నేను చూసింది వచ్చేసి జాయ్ అలుకాస్ వాళ్ళ 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ అయితే ఫుల్ అవుట్ ఆఫ్ స్టాక్ అండి. దగ్గర దగ్గర 1 మంత్ నుంచి నేను ఇది అవుట్ ఆఫ్ స్టాక్లోనే చూస్తున్నాను. నేను సెకండ్ మంత్లో వచ్చేసి అంటే నేను జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ 3 మంత్స్లో ఒక్కొక్కటి కొనుక్కున్నాను కదా. జూలై మంత్లో ఇది కొనుక్కున్నానండి. అదే ఆగస్ట్ 1కి ఇలాగా కొనుక్కున్నాను, ఇది ఆర్డర్ చేసుకున్నాను. ఇది వచ్చేసి ఆగస్ట్ మధ్యలోనే ఆర్డర్ చేసుకున్నానండి. ఎందుకంటే అప్పుడు రాఖీ పౌర్ణమి అవన్నీ వచ్చాయి కదా, వాటి మనీ ఉండగా నేను ఇదైతే ఆర్డర్ చేసుకున్నాను.
సో నేను ఇది ఆర్డర్ చేసేటప్పుడు జాయ్ఆలుక్కాస్ జూలై మంత్లోనే ఉందండి. తర్వాత ఆగస్ట్లో కూడా ఫుల్ అవుట్ ఆఫ్ స్టాక్ చూపించింది. సెప్టెంబర్లో అయితే రెండు నాకు అవుట్ ఆఫ్ స్టాక్ చూపించాయండి. అందుకే ముత్తూట్ తీసుకున్నాను. నేను ఆర్డర్ చేసుకున్న రోజు వచ్చేసి ముత్తూట్లో నాకు మంచి ఆఫర్ అనిపించింది. ఎందుకంటే ప్రెజెంట్ ఆ రోజున్న మార్కెట్ ప్రైస్ కన్నా 200 రూపీస్ అయితే నాకు తక్కువగా వచ్చిందండి. జిఎస్టీ విఏ ఏమీ లేకుండా వచ్చింది కదా అనేసి ముత్తూట్ తీసుకున్నాను. నేను ఎంక్వైరీ చేశానండి. ఇది ప్యూర్ కాయిన్, ప్యూర్ గోల్డ్ అని అంటండి. కొంతమంది కామెంట్స్లో కూడా నాకు చెప్పారు, ఒకరిద్దరు ఎవరో చెప్పారండి ముత్తూట్లో వాళ్ళది కూడా మనం నమ్మొచ్చు అని. సో నేనైతే అది సెప్టెంబర్ మంత్ ఫుల్ ఛాలెంజ్ అవ్వకుండానే తీసుకున్నాను. ఎందుకంటే నా దగ్గర లంసమ్ అమౌంట్ ఉండడం వల్ల మన దగ్గర ఉండే అమౌంట్ ఆల్రెడీ కొంత అమౌంట్ అయితే సేవ్ చేసుకొని ఉంచుకోవాలండి, ఎప్పుడైనా అత్యవసరాల్లో పనికొస్తాయి. మిగిలిన అమౌంట్ అయితే మాత్రం కొంచెం ఇలా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకుంటే మంచిదని నా ఒపీనియన్. సో ఇలా సెప్టెంబర్ మంత్ వరకు కొనుక్కున్నాను కదా. సో నేను అక్టోబర్ మంత్లో కూడా కొంత మనీ సేవింగ్ ఛాలెంజ్ చేద్దామని కొన్ని అయితే సేవింగ్ ఐడియాస్ అయితే వేసుకున్నానండి. సో ఎందుకు ఈసారి అయితే నేను తక్కువ అమౌంట్ వచ్చినా నేను 22 క్యారెట్స్ గోల్డ్ కాయిన్ అయినా కొనుక్కుంటానండి. ఎందుకంటే నేను నా కొంచెం కొంచెం అమౌంట్ సేవ్ చేసుకుంటూ కాయిన్స్ కొనుక్కుంటూ నాకు ఒక పెద్ద ఆర్నమెంట్ తీసుకోవాలని ఉందండి. సో దానికోసం నేనైతే 22 క్యారెట్స్ సేవ్ చేద్దాం అనుకుంటున్నాను. సో మన ఆఫర్లో ఎక్కువ అమౌంట్ ఉంటే నేను 24 క్యారెట్సే సేవ్ చేస్తానండి. ఎందుకంటే ఇది ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా చాలా యూస్ అవుతుంది. ఆర్నమెంట్ కావాలనుకుంటే మాత్రం నేను 22 క్యారెట్స్ అయితే సేవ్ చేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం నేను ఈసారి అమౌంట్ ఎంత వచ్చినా, నేను తక్కువ అమౌంట్ వచ్చినట్టయితే 22 క్యారెట్స్ గోల్డ్ కాయిన్ అయితే తీసుకుంటానండి. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అనుకుంటే 24 క్యారెట్స్ తీసుకోవచ్చు. ఏదైనా ఆర్నమెంట్ చేయించుకోవాలన్నా కొనుక్కోవాలనుకున్నా మనకి 22 క్యారెట్స్ గోల్డ్ కాయిన్ అయితే యూజ్ అవుతుందండి. సో ఈ సేవింగ్ ఛాలెంజ్లో ఫస్ట్ ఛాలెంజ్ వచ్చేసి నేను 500 రూపీస్ 1 వీక్కి 4 డేస్ అయితే వేసుకోవాలనుకుంటున్నానండి. సో ఫస్ట్ వీక్ వచ్చేసి 500 రూపీస్ వేసుకుంటాను, 4 డేసే. అదే అలానే సెకండ్ వీక్ వచ్చేసి 500లో ఆఫ్ 250 రూపీస్ అయితే ఇలా వేసుకోవాలండి. థర్డ్ వీక్ వచ్చేసి 250లో ఆఫ్ చేసుకొని 125 రూపీస్ అయితే ఇలా వేసుకోవాలి. ఫోర్త్ వీక్ వచ్చేసి 125లో ఆఫ్ అండి, 65 రూపీస్ అయితే వేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా 29, 30, 31 డేస్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి 35 రూపీస్ అండి. 65 రూపీస్లో హాఫ్ రూపీస్ చేసుకొని ఇలా వేసుకోవాలనుకుంటున్నాను. సో ఈ ఛాలెంజ్లో ఫస్ట్ వీక్ వచ్చేసి 500 కదా, నాకు 2000 అయితే పడుతుంది. అదే సెకండ్ వీక్ వచ్చేసి 1000 రూపీస్, థర్డ్ వీక్ వచ్చేసి 500 రూపీస్ అండి, ఫోర్త్ వీక్ వచ్చేసి 260 రూపీస్, అలానే ఫిఫ్త్ వీక్ 70 రూపీస్ అండి. టోటల్ అమౌంట్ వచ్చేసి 3770 రూపీస్ అయితే సేవ్ చేసుకోవచ్చు.
ఎక్కువ మనీ లేవు అనుకునేటప్పుడు, ఇలా సేవ్ చేసుకోలేము అనుకునేటప్పుడు మీరు ఇక్కడ 100 రూపీస్ అయినా వేసుకోండి. 100 రూపీస్ చేస్తే సెకండ్ వీక్ వచ్చేసి అలా తగ్గించుకుంటూ 50, 25, 12, 6 ఇలా చేసుకున్నా మనకి ఎంతో కొంత అమౌంట్ అయితే సేవ్ అవుతుందండి. ఎక్కువ చేసుకోలేము అనుకున్న వారు ఇలా తక్కువగా కూడా చేసుకోవచ్చు. సో సెకండ్ ఛాలెంజ్లో వచ్చేసి అది కూడా నేను 500 రూపీస్ అండి. వీక్ 2 టైమ్స్ 500 రూపీస్ అయితే వేసుకుంటాను. ఇలా మొత్తం మంత్కి వచ్చేసి 9 డేస్ అయితే వెయ్యాలి. సో ఈ ఛాలెంజ్లో 9 డేస్ వరకే వేస్తాం కాబట్టి, అంటే వీక్కి 2 డేస్ కదా. సో ఈ వీక్ 2 డేస్ వచ్చేసి 1000 1000 రూపీస్, ఇలా వీక్ వచ్చేసి 1000 1000 రూపీస్ ఇలా సేవ్ చేసుకుంటే మనకి మంత్ ఎండింగ్కి వచ్చేసి 4500 రూపీస్ అయితే అవుతుందండి. సో ఇలా సేవ్ చేసుకున్న మన పర్ ఎలా మంత్లీ కొనుక్కోలేమనుకునేటప్పుడు అది 1 ఇయర్ ఎలా సేవ్ చేసుకున్నట్టయితే మనకి 4500 ఇంటూ 12 చూసుకుంటే 44,000 వరకు ఈజీగా అయితే సేవ్ చేసుకోవచ్చు. అదే థర్డ్ ఛాలెంజ్ వచ్చేసి 200 రూపీస్ అండి. 200లో ఇది ఈ థర్డ్ ఛాలెంజ్ వచ్చేసి కూడా మనం మంత్కి వీక్ 4 డేస్ అయితే వేస్తాము. సో 200 రూపీస్ ఫస్ట్ డే వేసుకుంటే నెక్స్ట్ థర్డ్ డే వచ్చేసి 100, అంటే 200లో హాఫ్ అయితే వేస్తామండి. నెక్స్ట్ వచ్చేసి 100లో హాఫ్ రూపీస్ అయితే వేస్తామంటే 50 రూపీస్. తర్వాత వచ్చేసి 50 రూపీస్లో హాఫ్ అయితే వేస్తాము, 20 రూపీస్ అని నేను రాసుకున్నాను. సో ఇలా 4 వీక్స్ చేస్తే టోటల్ అమౌంట్ వచ్చేసి 1480 రూపీస్ అవుతుందండి. నెక్స్ట్ ఈ 2 డేస్ ఎక్స్ట్రా ఉన్నాయి కదా, అది 300 చేస్తే 1780 రూపీస్ అయితే మనం ఈ ఛాలెంజ్ ద్వారా అయితే చేసుకోవచ్చండి. ఇదైతే చాలా సింపుల్గా ఉంటుంది. సో ఈ 3 ఛాలెంజ్ చేయడం ద్వారా నేను టోటల్గా ఎంత అమౌంట్ చేయగలుగుతానంటే 3770 rupees plus 4500 rupees plus 1718 rupees, total amount వచ్చేసి 10,050 రూపీస్ అయితే సేవ్ చేయగలుగుతానండి. ప్రెజెంట్ డేస్లో ఈ 10,050 రూపీస్కి నాకు తెలిసి 22 క్యారెట్స్ గోల్డ్ కాయిన్ కూడా రాదండి. ఎందుకంటే ప్రెజెంట్ నేను వీడియో తీస్తున్న టైంలో వచ్చేసి 10,940 రూపీస్ అయితే 1 gram gold 22 carats gold అయితే ఉంది. సో నేను ఎంతో మరి ఎక్స్ట్రా కూడా వేసుకొని అయితే తీసుకోవాలి అనుకుంటున్నాను. ఇంకో డౌట్ ఏంటంటే చాలామంది అయితే అడిగారండి ఎలా మీరు వేసుకుంటారని. డైలీ ఇన్కమ్ వచ్చే వాళ్ళకైతే ఇది ఓకేనండి, కానీ లేని వాళ్ళైతే ఎలా చేయాలనుకుంటే మనకి హస్బెండ్స్ ఇస్తారు కదా మనీ, అందులో కొంచెం కొంచెంగా అమౌంట్ సేవ్ చేసుకుంటూ ఇలా వేసుకుంటే మనకి ఇన్వెస్ట్మెంట్గా ఉంటుందండి. సో ఇలా సేవ్ చేయడం వల్ల మనం ఎంతో కొంత అమౌంట్ అనేది సేవ్ చేసుకొని ఇలా కాయిన్ అయితే కొనుక్కోవచ్చండి. ఎవరికైనా ఈ టిప్ నచ్చినట్టయితే ఫాలో అవ్వండి. అలానే మీరు కొనుక్కున్నారో లేదా అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.
నా వీడియోలో ఏదైనా ఇన్ఫర్మేషన్ కనుక ఉంటే యూస్ఫుల్ అనుకుంటే మీరు మీ రిలేటివ్స్ are close ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఎటువంటి వీడియోస్ చేయాలనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలానే నేను చేసిన వీడియో మీకు మంచి ఇన్ఫర్మేషన్ కనుక ఉంటే అది కూడా నాకు కాంప్లిమెంటరీగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Please subscribe my channel. Thanks for watching. Bye all.